మనవడు ఎటు పోయిండు?
ఏమో నా తెలియదమ్మమ్మా.
మనవన్ని చేసుకున్నాక ఆగం చేస్తారు, ఏం చేస్తావు ఆఖరికి? మనవన్ని ఎక్కడ ఆగం చేసిపోతావు? నువ్వు మంచి పిల్లవు కాదు, మంచిగా చేస్తలేవు పో.
బాబా మంచిగా ఉన్నారా?
మంచిగా ఉన్నా.
మంచిగా ఉన్నావా వెన్నెల?
బాగానే ఉన్నా అక్క.
మా తమ్ముడు ఏడపోయిండు?
తెలియదు బాబా, బయటికి పోతా అన్నాడు, పోయిండు కావచ్చు.
కాదు వెన్నెల, ఇక మరి ఇక పిల్లలు వద్దా మీకు?
మరి నేనేం చేయాలక్క? మొక్కని దేవుడు లేడు, తిరగని దావకాని లేదు. ఆ దేవుడు అట్లా రాసిన నా తలరాత.
మరి దేవుడు నీ రాత అట్లా రాస్తే మా తమ్ముని జీవితాన్ని ఎందుకు ఆగం చెప్తాను? వాని జీవితంలోకి నువ్వు వెళ్ళిపోరాదు. వానికి కొన్ని ఇచ్చి పెళ్లి చేస్తే మాకు పిల్లలు పుడతారేమో, మా వంశానికి ఒక వారసు వస్తాడేమో.
ఇగో వెన్నెల, ఇక నీకు పిల్లలు పుట్టరు, ఏం పుట్టరు. ఇక నువ్వు మా మరిదిని ఇచ్చిపెట్టు.
ఏ ఊకోవే, మనం ఎంత చెప్పినా వాళ్ళ చెవు మీద పెయిన్ బారదు. కానీ మనం పోదాంపా, వాడు కూడా లేడుగా.
వెన్నెలా, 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 ఏమైంది ఇంత నిమ్మలంగా ఉన్నావు?
ఏమి లేదు. అయినా నా గురించి ఆలోచించదమన్న సోయి కూడా ఉన్నదా నీకు?
అగో గట్లా అంటే నీ గురించి నీ ఆలోచించకపోతే ఇంకేం ఆలోచిస్తారే? నీ బాధ ఏందో చెప్పు నాకు.
కొత్తగా జరిగేదే ఉన్నది. ఎప్పట్లాగానే మీ అన్న వదిన వచ్చిపోయారు, నీకు పిల్లలు లేరు పిల్లలు లేరు అని మళ్ళా గుర్తు చేసారు అంతే. మీ అన్న వదిన కనుక్కున్నారు ఇద్దరు ఆడపిల్లలు. అయినా ఇంకెప్పుడు పిల్లలు ఇంకెప్పుడు పిల్లలు అడిగే బదులు పెళ్లి ముందు పరీక్ష పెడితే అయిపో కదా పిల్లలు పుడతారో పుట్టరో అని. అప్పులేం తెలివి మరి ఇప్పుడే వచ్చి ఎందుకు అడుగుతాను నన్ను రూకా?
ఏం మాట్లాడతానవే, తలగా పని చేస్తాడా? సత్త నాలుగు దిక్కులా పడతావు.
సరిపోయింది. పొద్దుగాల మీ నాన్నమ్మ వచ్చి నాన్న మాట్లాడిపోయింది. పెళ్ళైన కాంచి నా దిక్కు ఎప్పుడైనా మాట్లాడవా? మొత్తం మీ వాళ్ళ దిక్కు మాట్లాడుకుంటావా ఎందుకు?
అవురా, మనలో మన మాట రాకేష్ అన్నాడు కదా, పిల్లలు అయితే రా.
ఏమోరా వాడు ఏం చేస్తాడో ఏమో. వాని లాంటి బంగారు లాంటి పిల్లలు నాకు ఉంటాయి ఈ పాటికి ఇద్దరిని దింపుతుండ్రా.
ఏమో రా, మంద అయితే ఇద్దాం పటి, ఇప్పటికే లేట్ అయిపోయింది, వెళ్ళాలి ఇంటికి.
అరే
ఏమైందిరా లేకుండా కూర్చున్నారు ఇద్దరు?
అరే నేను వెళ్తామని ఇప్పుడే వాడిని ఫోన్ చేయమన్నారా, నువ్వే వర్తివి మాటల దక్కుకో.
కూర్చోరా.
ఫోన్ చేస్తున్నావు నాకు దగ్గర ఉండి.
గ్లాస్ ఇంకోటి ఎదురు.
మరి తేలేదారా?
గ్లాసు గిని
నువ్వు తాగి, నేను తాగుతా.
తాగు తాగి నువ్వు తాగు.
నువ్వు తాగురా, నువ్వు తాగు. తానే
తాగురా, ఇద్దరు ఏం కూడా పడతారా తాగడానికి.
ఆ రాకేష్ గారు నీకు ముచ్చటే పల్నారా?
చెప్పురా.
గా బర్రెలను చూడరా, తల్లేని కా దూడ ఎట్లా పోతాందో. గా తాడి చెట్టు ఉంది చూడు, దానికి ముంజలు ఎట్లా ఉన్నాయో రెండుగా.
అయినా గాము చెట్లు నాకెందుకు చెప్తావురా?
ఏం లేదురా, భూమి మీద జంతువుకైనా చీమకైనా చెట్టుకైనా అమ్మని పిలిపించుకోవాలని ఉంటుందిరా. నీ భార్య కనిపించలేదారా? అది తాగురా.
అరే అరే రాకి ఆగురా ఆగురా, వాడు అలా పోతున్నాడు.
శాతగాను కూడా ఏం చేస్తారా పోక మరి.
మా అమ్మమ్మ కానీ బావ కానీ అక్క కానీ తిడతారు తిడతారు అనుకుంటానా, కానీ మరి నాకు పిల్లలు లేకపోతే తిట్టరా? మా ఆయన మంచోడు కాబట్టి సరిపోతాంది. అదే ఇంకోటి ఇంకోడైతే నన్ను కొట్టి చంపేటోడు. ఇదంతా కాదు, ఒక పాపనో బాబునో నేను దత్తత తీసుకుంటా. వాళ్ళు నన్ను అమ్మ అని పిలుస్తారు కదా, అప్పుడు నేను అమ్మనైందన్న అయితా. ఈ ముచ్చట ముందు మా అక్కకొని బావకి చెప్తా, వాళ్ళు ఏమనుకుంటారు తర్వాత మా ఆయనకి చెప్తా.
వంటైందా?
ఆ అయింది. రాకేష్ బాగున్నావా?
బాగా
ఏంది ఇటు వచ్చినావు?
పిల్లల్ని చూద్దామని వచ్చిన. లేరా పిల్లలు?
అరే ఈ టైం ఇంటికి వస్తే వాళ్ళు ఎందుకుంటారా ఇంటికాడ? స్కూల్కి పోరా? అయినా మేము పొద్దుగాలనే ఇంటికి వచ్చినాం, నువ్వు ఇంటికాడ లేవు కదా, ఎడపోయినావు?
బావి కాడి పోయిందే. అయినా ఎందుకు వచ్చినావే
అరే రాకేష్, నీకు ముచ్చట చెప్తా, నువ్వేమనుకోనంటే.
అన్న? చెప్పే.
మన అమ్మా నాయనకి మనం ముగ్గురు నలిసినాం, వాళ్ళు ఊరంతా ఒక ముచ్చట చెప్పుకునేది నీకు యాదుకున్నారా?
ఏం ముచ్చటనే?
మనకు ఎకరాల ఎకరాల భూములు లేకపోయినా, కోట్ల కొద్ది ఆస్తులు లేకపోయినా, పెద్ద పెద్ద బిల్డింగ్ లేకపోయినా భీమునసం ఇద్దరు కొడుకులు ఉన్నారని చెప్పుకునేది. అంటే మనకు ఆస్తులు లేకపోయినా కూడా కడుపున పుట్టిన పిల్లలకే విలువని వాళ్ళు ఊరంతా చెప్పుకునేది. తెలుసా నీకు? నీకు అర్థమైందా?
ఇగో రాకేష్, నీకు ఒక మాట చెప్తానా, వదిన ఎందుకు ఇట్లా అన్నది నువ్వు బాధపడ్డా మంచిదే. నా పిల్లలు నీ పిల్లలు కారు కదా. నా పిల్లలు నిన్ను చిన్న బాపు చిన్నమ్మ అనే పిలుస్తారు మిమ్మల్ని, అమ్మ నాన్న అయితే పిలవరు కదా. ఇక నువ్వే అర్థం చేసుకోవాలి అమ్మతనం ఎంత గొప్పదో.
అరే తమ్ముడు, నాకు ఇద్దరు ఆడపిల్లలు. ఇప్పటి వరకు మన వంశానికి మన ఇద్దరం ఉన్నాం. మన తర్వాత మన వంశాన్ని నిలబెట్టేదేవలరా? అసలు నీకు పిల్లలు పుడతారో కూడా తెలుస్తలేదు. నువ్వే ఒకసారి ఆలోచించు.
నేను ఏం చేయాలన్నా? దేవుడు నా తర్వాత రాసిందో రాయలేదో బాబాని పిలిపించుకున్నాడు.
నీ రాతలు ఉన్నదిరా, దాని రాతలోనే లేదు.
పోయి పోయిగా గొడ్రాలు ఎట్లా పెళ్లి చేసుకున్నారా? ఇదే అది చూసుకొని అది ఎవంతో తిరుగుతుందో. ఎవడో డాక్టర్ ఊకే ఇంటికి వచ్చి పోతాడట. మీ వదిన వాళ్ళ దోస్తు చూసి ఫోన్ చేసి చెప్పింది. నువ్వేం చెప్తానో ఏమో.
అవును రాకేష్, రెండు రోజులకు ఒకరాను ఎవడో వచ్చిపోతాడట. నీ పెళ్ళం వల్ల మీ పరువే కాకుండా మా పరువు కూడా పోతాంది.
అరే రాకేష్, పెళ్ళై ఏడు సంవత్సరాలు అవుతుంది, ఇంకా పిల్లలు లేకపోతే ఎట్లారా? ఈ ఏడు సంవత్సరాల్లో మీరు చెయ్యని ప్రయత్నం లేదు. నేను చెప్పినట్టు చెయ్యి, నువ్వు తలెత్తుకొని తిరుగుతావు.
ఏం చేయాలనే?
ఏం లేదురా, నీ పిల్లానికి విడాకులు ఇచ్చేయి, ఇంకో దాన్ని పెళ్లి చేసుకో, హ్యాపీగా కాపురం చేయి, కొడుకును గాను మన వంశాన్ని నిలబెట్టు.
అది నాకు విడాకులు ఇచ్చి బతకదే.
అయితే దాన్నే చంపేయి.
రేయ్, నువ్వేం ఆలోచించకు, ఆలోచిస్తే పనులు కావు. నీకు బాపు అని పిలిపించుకోవాలని ఉన్నదా లేదా?
వెన్నెలా, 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 తినే తిను.
కలిపినవా?
ఏంటిదే?
నువ్వు అనుకున్నదే కలిపినవా?
ఏం మాట్లాడతానవే?
నన్ను చంపుతాను అనుకున్నావు కదా, విషయం కలిపినవా అందులో?
నీకెట్టి తెలిసిందే?
నాకు అన్నీ తెలుసు. పెళ్ళైన కాంచి అన్ని నువ్వే అనుకున్నా, నా సర్వస్వం అనుకున్నా నిన్ను. మూడు మూడు వేసినందుకు నీకు తోడున్నా, నా కాళ్ళకి మెట్టలు పెట్టినందుకు నీ కాళ్ళ కాడ పడున్నా నేను. నీకు తల్లి లేకపోయినా నా కన్న బిడ్డ లెక్క చూసుకున్నా. నువ్వెంత రాత్రి వచ్చినా తాగొచ్చినా నీ కన్నం తినిపించి మరి పడుకోబెట్టినా.
అటువంటిది నాకు విషం పెట్టి ఎట్లా చంపబుద్ధి అయిందయ్యా నీకు? ఇదే నన్ను నా మీద చూపించే ప్రేమ, ఇందుకే నన్ను నన్ను పెళ్లి చేసుకున్నది. అయినా లోపం నా లోపల లేదు, లోపం ఉన్నదే నీ దగ్గర. ఆ విషయం నీకు తెలిస్తే, బయట తెలిస్తే అందరు ఏమనుకుంటారని నీకు ఇన్ని రోజులు నేను చెప్పలే. ఆ నిన్న నా మీద వేసుకున్నా నేను. అందరూ గొడ్రాలు అంటా అంటే భరించుకుంటున్నా, ఎందుకంటే బయట నా మొగుని ఇచ్చేది పోతుందని, నలుగురు తిరుగుతాడని. కానీ నువ్వు నన్ను చంపుదాం అనుకున్నావు, అందుకే నన్ను పెళ్లి చేసుకున్నది. నాకు తాళి కట్టిన చేతులతో అందులో విషయం కలిపి నన్ను చంపాలని ఎట్లా అనుకున్నాను నువ్వు అసలు? చేతులు ఎట్లా వచ్చినాయి అసలు? ఛీ! నేను ఇన్ని రోజులు కాపురం చేసింది ఒక మనిషితో అనుకున్నా, కానీ ఇప్పుడే తెలిసింది ఒక మృగంతో అని. ఒక్క క్షణం కూడా నేను ఇంట్లుండా.